ఈయన వెంకటరమణారెడ్డి అమెరికా నుంచి వచ్చాడు. వచ్చి రాగానే ఆన్లైన్లో కలుస్తా అన్నారు, సీఎంని కలవబోతున్నారు. ఈ వీడియో చూసేసరికి కలిసేస్తారు కూడా. అయితే ఇది ఎవరి విజయం ఏమనుకున్నారు? సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎవరు నన్ను గెలవలేదు గెలవలేదు అని ఒక ముఖ్య నేత వాపోతా ఉన్నాడు సంవత్సరం నుంచి. ఇప్పుడు వీళ్ళందరూ కలుస్తారు. ఎక్కడ కూడా, ఎక్కడ పోలీస్ కమాండ్ సెంటర్ దగ్గర, లకడీ కాపుల దగ్గర ఉంది కదా పోలీస్ టవర్స్, అక్కడ కలవబోతున్నారు. కలిసి ఏం మాట్లాడతారు? ఏమీ మాట్లాడరు. సంధ్యా థియేటర్ దగ్గర కాదు కదా అల్లు అర్జున్ అరెస్టు, ఆయన వైఖరి మీదనే చర్చ ఉంటుంది. ఆ తర్వాత బెనిఫిట్ షోలు, టిక్కెట్ రేట్ల మీద ఏమైనా నిర్ణయం వస్తుందంటే బయటికి మన సంస్కృతిని మన సంప్రదాయాల్ని ప్రతిబింబించే సినిమాలకి ఇస్తాం కానీ ఏవి పడితే వాటికి ఇయ్యం అంటారు. అన్ని సినిమాలకి వాళ్ళు చాలా కట్టుదిట్టమైన సెక్యూరిటీ మధ్య చేయాలని ఆదేశించారు సీఎం గారు. మేము దాన్ని ఫాలో అవుతామని బయటకు వచ్చి మాట్లాడతారు. చాలా సుహృద్భావ వాతావరణంలో చర్చలు జరిగాయి, చాలా అద్భుతంగా ఉంది చిత్ర పరిశ్రమ అభివృద్ధి. ఏంది అభివృద్ధి? ఏం అభివృద్ధి చెందాలి? మేము ఎంత రేటు అంటే అంత రేటుకి పర్మిషన్ ఇస్తా పోవాలి, మేము ఏమి చేసినా కూడా ఏమీ అడగకూడదు, ఇదే అభివృద్ధి. పోనీ వీళ్ళు కోరుకుంటుంది ఏంటి? సినిమా ఇండస్ట్రీ నుంచి ప్రభుత్వం ఏం కోరుకుంటుంది? వీలైనన్ని ట్యాక్సులు కట్టండి, సినిమాలు ఏమైనా ఆడించుకోండి అనే కదా. లేకపోతే ఈ రెండింటి మధ్య ఇంకేదన్నా గ్యాప్ ఉందా? ఆ గ్యాప్ గురించే మాట్లాడుకునేది. మీరు అసలు నన్ను లెక్క చేయలేదు, ఒక్కళ్ళు కూడా వచ్చి కలవలేదు, ఊరక బొకేలు ఇచ్చి వెళ్ళారు, కానీ ఇండస్ట్రీ తరఫున నాకు సన్మానం ఎందుకు చేయలా అనే ఒక ఆలోచన అయితే వస్తుంది కదా ఎవరికైనా. గతంలో ఉన్న ముఖ్యమంత్రులు అందరినీ ఎందుకు గెలిచారు, నన్ను ఎందుకు గెలవలేదు, ఇది ఉంటుంది. ఇది ఓపెన్గానే చెప్పుకుంటున్నారు కదా ఇప్పుడు. అసలు ఒకడెవడో వాడెవడో కానీ అసలు ఇక్కడ ఉండటానికి వీలు లేదు, మీరు వెళ్ళిపోండి ఆంధ్రాకి అంట. అరే ఇది ఏమనుకుంటున్నారా? ఇదేమన్నా ప్రత్యేకమైన దేశమా? ఎక్కడ ఉంటున్నారు? ఇండియాలోనే ఉన్నారు. మీకు ఇంకా తెలియట్లేదు. ఇంకా కొద్ది రోజులు ఆగితే దీన్ని సెకండ్ క్యాపిటల్ కనుక చేశారంటే మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళే ఉండరు. మొత్తం నార్త్ ఇండియన్సే వచ్చేసి ఇక్కడ సెటిల్ అయిపోతారు మొత్తం. నేను చెప్తున్నా కదా, అది జరిగిన దాకా ఇలా పెట్టరేగుతూనే ఉంటుంది. మొత్తం వ్యవహారంలో ఏం సాధించదలిచారనేది క్లియర్ కట్గా మనకు మొదటి రోజు నుంచి చెప్పుకుంటానే ఉన్నాం. ఇండస్ట్రీని మన దగ్గరకు రప్పించుకోవాలి, దానికి పై పైన పూతగా వేరే వేరే ఏవో చెప్పుకోవాలి. ఇప్పుడు వాళ్ళందరూ నవ్వు మొహాలతో వెళ్తారు, నవ్వు మొహాలతో బయటకు వస్తారు చూడండి. లోపల ఏం జరిగింది అనేది ఒక్కళ్ళు కూడా లీక్ చేయరు. కావాలని అల్లు అర్జును లేదంటే అల్లు అర్జున్ ఫ్యామిలీకి ఏదైనా నెగిటివ్గా రేవంత్ రెడ్డి మండిపడ్డాడు లాంటివి ఏమన్నా ఉంటే మాత్రం ఆ రెండు పత్రికలు ఛానల్స్లో వాళ్ళు మాత్రం వేస్తారు. ఎందుకంటే వాళ్ళు కోరుకుంటుంది అదే. చూడండి కావాలంటే అవుట్కమ్ అదే వస్తుంది, చూద్దరు కానీ 11, 12 తర్వాత. బాయ్.